Daiva సంస్తుతి భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. రథసప్తమి పర్వదినమున శ్రీ సూర్యనారాయణ స్వామి సంస్తుతి వివిధ ఛందోరీతులలో స్వీయ రచన పఠనము. సూర్య భగవాన్ సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. గగనం బందున నిన్నుగాంచగన లోకం బెల్ల హర్షించడిన్ జగతీపాలక సూర్యదేవా రవి నిస్వార్థ మహోదార నీదు గతిల్ నిర్ణయమౌను కాలమిలా. నిస్తుల్య ప్రభాభాసిత నిగమ ప్రోక్త దివాకర సతతముల్ నిన్గొల్తు నారాయణ. ఆ ఆ సూర్యనారాయణమూర్తి సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. లోకాధారపు ప్రాణవాయువును నీ రోచస్సులిచుండ్రవీజి సాకారంబుగ కాను పిల్చదబుగా సాక్షాత్తు నారాయణ నే కేల్మోట్టు సతతంబు భక్తి తరణి నిస్తుల్య తేజోయుత నాకిమ్మా జుమణి ప్రభాకరా హరి ప్రీతి ఆరోగ్య భాగ్యంబును.
ప్రత్యక్షంబుగ కాను పెంచు హరి సద్భక్తిన్ భజింతున్ నిను నిత్యంబుంద్యుమణి మహాద్యుతికరా నిస్తుల్య తేజోమయా సత్యం బిద్ది సమస్త జీవులకు హర్షం బిచ్చు నిరాక ఏ ప్రత్యామ్నాయము లేని దేవా భాను ప్రభాభాసిత. ఆ ఆ ఆ సూర్యనారాయణమూర్తి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములు స్వీయ రచన పఠనము. చీకటి వైదొలంగు రవి చిన్మయ ప్రాగ్దిశ నిన్నుగాంచినన్ వేకువయైన లోకమున వీడును నిద్దుర ప్రాణికోటికిన్ శ్రీకరా పద్మబాంధవ విశిష్ట మహోజ్వల కాంతి పుంజమా నే కరదోయి మోర్తు మహనీయ ప్రభాకరా నీదు మూర్తికిన్. ఆ సూర్యనారాయణమూర్తి సంస్తుతి మత్తకోకిల వృత్త పద్యములో స్వీయ రచన పఠ. నీవే సాక్షివి కర్మకీధర నీరజాప్త ప్రభాకర పావనంబగు నీదు మూర్తిని భక్తి గొల్చెద భాస్కర దేవా వ్యాధి నిరోధకాంశు ప్రదీప్త తేజ సమంచిత రావణున్ వధించగాజిని రాముడర్చన చేసనిన్ నీవే సాక్షివి కర్మకీధర నీరజాప్త ప్రభాకర రావణున్ వధించ ఆజిని రాముడర్చన చేసనిన్.
ఆ.